ముందు వైపు ఎవరు ఉండద్దు.
వెరీ నైస్, చాలా బాగా దించారు నిదానంగా. Okay okay, fine fine, very nice.
తాడు కట్టండి.
Ravi జాగ్రత్త, ట్రాక్టర్ మధ్యలో నిలబడద్దు, డేంజర్ అది. Right right. Next వచ్చే వాళ్ళు కాయ ఉంటే అక్కడే కొట్టేయండి టెంకాయ ప్లీజ్, దయచేసి. వాళ్ళకి ఫోటో అంటే తీయండి, పాపం వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ సెల్లో తీసేయండి ఫోటో.
గణేష్ మహారాజ్ కి
జై రండి అన్న, ముందుకు రండి. భక్తాదులకు very nice, very nice, thank you, thank you very much, thank you very much.
విగ్రహాలు ఇక్కడ ఎత్తండి. చిన్న విగ్రహాలు ఇక్కడ ఎత్తు, నిమజ్జనం చేయండి.
అన్న వెహికల్ ముందుకు తీసుకోనా అన్న, వెహికల్ ముందుకు తీసుకో అన్న.
ముందుకు వెళ్ళాలి.
నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పూజారి కార్యక్రమాలు అక్కడే ముగించవలసిందిగా కోరుతా ఉన్నాను. Right, hold and hold and hold hold. Right, పైనుంచి వచ్చేయండి.
బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప.
సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది, చాలు చాలు. దో కట్టాను. జాగ్రత్త నాన్న, జాగ్రత్త. Right right right. ఏయ్
చిన్న వినాయకుడు చాలా చక్కగా నిమజ్జనం చేస్తున్నారు.
నానా బరువు ఎక్కువ ఉంది. ఇట్లా అట్లా దిగు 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 దిగి ముందుకు రండి. రైట్,
బోలో గణేష్ మహారాజ్ కి.
ఆటో డ్రైవర్ ప్లీజ్ ముందుకు వచ్చేయి.
ఆటో ముందుకు వెళ్ళాలి, ఆటో ముందుకు వెళ్ళాలి.
నెక్స్ట్ భారీ విగ్రహం వస్తుంది, సిబ్బంది కొంచెం జాగ్రత్తగా తాడుతో దించుకునే అవకాశం ఉంది. చిన్న చిన్న విగ్రహాలు చేతికి ఇవ్వండి ప్లీజ్. చిన్న చిన్న విగ్రహాలు అన్న వాళ్ళకి ఇవ్వండి, అన్న వాళ్ళకి ఇవ్వండి.
దయచేసి చెప్తా ఉన్నారు అప్పటి నుంచి, ఆరతి మరియు పూలు ఇవన్నీ ముందే పూర్తి చేయండి అని. రండి, విగ్రహం భారీ తర్వాత మళ్ళీ జారి పడే అవకాశం ఉంది.
సైడ్కి వచ్చేయండి అన్న. అన్న రామచంద్రయ్య జాగ్రత్త, మీరంతా విగ్రహం దగ్గర ఎవరు ఉండద్దు. అక్కడ డోర్ సైడ్ చూసుకోండి. సిబ్బంది డ్రైవర్కు సిగ్నల్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
బాబు ట్రాక్ మీద ఉన్నది ఎవరు?
ప్లాట్ఫామ్ పైన ఉండద్దు, ప్లాట్ఫామ్ పైన కొంచెం వెనక్కి వచ్చేయండి.
ట్రాక్ పైన ఉండదు ఎవరు కూడా.
అటు సైడ్ ఇటు సైడ్ విగ్రహానికి అటు సైడ్ ఇటు సైడ్ దయచేసి ఎవరు ఉండద్దు. రైట్ అమ్మా రవి వాళ్ళకి చెప్పు రవి.
జేసీబీ వెళ్ళాలండి నిదానంగా.
ఇంకొంచెం నెమ్మదిగా మూవ్ అవుతుంది.
మూవ్ అవుతుంది నిదానంగా, నిదానంగా. బోలో గణేష్ మహారాజ్
వెరీ నైస్. ట్రాక్టర్ తీయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చాలా చక్కగా నిమజ్జనం చేశారు.
Ramachandra, thank you very much. ముందుకు వెళ్ళమ్మా మనవారు, ముందుకు. అంబేద్కర్ బాల.